మనకు వచ్చిన ఈ ప్రాబ్లం ఏంటంటే ఈ వైరస్కి మనకి ఇంకా వ్యాక్సిన్ లేదు. మేము డాక్టర్స్ అయినప్పటికీ కూడాను దానికి ఇంకా టైం పడుతుంది మనం ఆ వ్యాక్సిన్ కనుక్కోవడానికి. మీరు చేయవలసిన ఇదేంటంటే మీరు సోషల్ డిస్టెన్స్ అంటే ఒకరికి ఒకరికి నడిమ దూరము నాలుగు మీటర్లు ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి ఎప్పుడు నాలుగు నాలుగు మీటర్లు. అలాగే పొద్దున సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు సోపుతో శుభ్రంగా చేతులు కడుక్కోవడము. అలా అని చెప్పేసి మీరు ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టేసి ఎలా పడితే అలా తాకద్దండి దయచేసి.
గట్టిగా చెప్పు. కొద్దిగా వినపడలేదు.
ఓకే, అదే సబ్బు పెట్టి బాగా చేతులు శుభ్రంగా చేసుకోవాలి మీకు, ఓకేనా? మాస్కులు ధరించాలి మీరు. ఒకవేళ మీరు ఏంటంటే ఒక ఇనుప వస్తువు ముట్టుకుంటే ఆ వైరస్ వల్ల ఏంటంటే రెండు రోజులు ఉంటుంది ఆ వైరస్ ఇనుప వస్తువులు. అదే ప్లాస్టిక్ వస్తువు అయితే ఒక రోజు ఉంటుంది. అదే నేల మీద ఏంటంటే ఒక నాలుగు గంటలు ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు మీరు ఏంటంటే బయటికి రాకుండా లోపలే ఉండగలిగితే మనం చేయగలిగినంత వరకు దీన్ని మనమే ఒక చైన్ బ్రేక్ చేసినట్టుగా దీన్ని నిర్మూలించవచ్చు, ఓకేనా?